నమస్కారంలో. నలభై సంవత్సరాల రాజకీయ జీవితంలో స్వర్ణకారుడు జ్యువెలర్స్ అసోసియేషన్ తరఫున పత్రికా సమావేశం ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి ప్ర ప్రథమంగా హాజరయ్యాను. ఏనాడు కూడా ఈ అంశం రాలే. తర్వాత కార్పొరేట్ వ్యవస్థ వచ్చిన తర్వాత, కార్పొరేట్ వ్యవస్థ అంటే బహుళజాతి కంపెనీలు, ఈ బహుళజాతి కంపెనీలు వచ్చిన తర్వాత, కార్పొరేట్ వ్యవస్థ వచ్చిన తర్వాత వాళ్ళకి ఎర్రతివాసి పరిచారు. వారు చేసినటువంటి వ్యాపారానికి కానీ, వారు చేసినటువంటి తూకాలకు కానీ వారికి అభ్యంతరం లేదు. అంటే ఇప్పుడు పోటీ జరుగుతూ ఉంది. ఈ కాంపిటీషన్లో స్వర్ణకారులు నిలబడి వ్యాపారం చేసుకోవడం అనేటువంటిది అంత సులభమైంది కాదు. కానీ ఈ సందర్భంలోనే విజిలెన్స్ వారు మీరు ఇచ్చినట్టయితే గత నెల పద్నాలుగు పదకొండు రెండు వేల ఇరవై నాలుగులో మీరు నోటీస్ ఇచ్చారు, కానీ వెరిఫికేషన్ డేట్ ఎప్పుడు ఇచ్చినారు? ఈ నెల పదమూడు డేట్ ఇచ్చినారు. ఈ నెల పదమూడు పదమూడో డేట్ ఇచ్చినారు. మరి ఆ లోపల ఏ రకంగా ఫైన్ వేస్తారు? రెండు మూడు అంగళ్ళకు యాభై వేలు యాభై వేల రూపాయలు ఎట్లా వేస్తారు? అంటే ఒక చిన్న అంటే చిన్న పొరపాటు కూడా జరగకపోయినా కూడా ఒక మిల్లీగ్రామ్ కూడా పొరపాటు లేకోకుండా పూర్వం నుంచి వ్యాపారం చేసుకునేటువంటి వారిపైన ఈ రకమైన దాడులు చేయడం అనేటువంటిది దీని వెనకాల కుట్ర ఉందని చెప్పి నేను అభిప్రాయపడతాను. ఒక స్వర్ణకారుల వాళ్ళ జ్యువెలర్స్లో దాదాపు ఒక ఐదు మంది పది మంది కుటుంబాలు ఉంటా ఉంటారు. జీవనాధారం ఇది. ఈ వ్యాపారాన్ని వృత్తిగా భావించాలి. వీళ్ళ వీళ్ళు కాకుండా ఇంకా మిగతా వాళ్ళంతా కూడా ఉన్నారు కదా స్వర్ణకారులు. కానీ ఏ రోజు కూడా కంప్లైంట్ రాలా. కంప్లైంట్ రాకపోయినా కూడా ఒక మిల్లీగ్రాము రెండు మిల్లీగ్రాముల తేడాతో మీరు అంతా కూడా దాడులు చేసి ఫైన్లు వేస్తామన్నారంటే మీ షాపులో బంద్ చేసుకోమని మీరు చెప్పగానే చెప్పినట్టు ఇది. మీరు ఇంటెన్షన్ మాకు అర్థమైపోతుంది. కానీ వాళ్ళ పత్రికల్లో రావడము లేకుంటే టీవీలో రావడంతో ఏమవుతుందంటే, ఇందాక మన మిత్రుడు చెప్పినట్టుగా, ఆయన జనార్దన్ చెప్పినట్టుగా, ప జనములో వ్యా కొనుగోలు చేసుకునేటువంటి వారిలో అంటే ఎవరైతే వాళ్ళు బంగారు కొంటారో వాళ్ళందరికీ కూడా అనుమానం రేకెత్తినట్లు మీరు అంటే ఒక రకంగా అవమానపరిచినారు ఇక్కడ వ్యాపారస్తుల్ని. తర్వాత ఎవరైతే మళ్ళీ బంగారు తీసుకోవడానికి రావాలనేటువంటి వారికి అనుమానాన్ని క్రియేట్ చేశారు మీరు. అంటే రెండు రకాలుగా ఈ రకంగా నష్టం చేశారు. అందుకంటే విజిలెన్స్ వారు కూడా దీన్ని పూర్తిగా దాన్ని ఆలోచించాలి. మేము కూడా ఆ పై అధికారుల దృష్టికి కూడా తీసుకొని పోతాం. స్వర్ణకారులకు సంబంధించినటువంటి అంశం పైన చాలా న్యాయమైనటువంటి అంశం అది. వాళ్ళ మనుగడే చాలా ప్రశ్నార్థకమైనటువంటి పరిస్థితుల్లో వారిని అరికట్టలేరు మీరు. కార్పొరేట్ వ్యవస్థను మీరు అరికట్టలేరు. బహుళజాతి కంపెనీలను ఆపలే ఆపలేరు. ఆర్థికపరమైన ఏమన్నా లోటు ఉందేమో నాకు అర్థం కాదు. కానీ ఈ రకంగా స్వర్ణకారుల పైన ఫైన్ వేస్తున్నారంటే ఇది కూడా ఒక అనుమానంగా మేము భావించాల్సి వస్తుంది. అందుకని దీన్ని లోతుగా పరిశీలించి మేము కూడా దీన్ని స్టడీ చేసి ఇవాళ కమ్యూనిస్ట్ పార్టీకి మమ్మల్ని ఆహ్వానించడం అనేది నేను ప్రథమన అంటా ఉన్నా. అందుకనే డీటెయిల్గా దీనికంతా తీసుకొని చాలా ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళు ప్రముఖులైనటువంటి న్యాయవాదులతో కూడా మాట్లాడుకొని దీన్ని మరింత ముందుకు తీసుకొని పోవడానికి ప్రయత్నం చేస్తాం. ఇవాళ జ్యువెలర్స్ వారికి అండగా ఉంటాం. అదేవిధంగా కొత్తూరులో పాతూరులో కూడా ఈ నగలు షోరూములు అమ్మేటువంటి వారు, వ్యాపారం చేస్తున్నటువంటి వారు కూడా మేము వాళ్ళ తరఫున గట్టిగా నిలబడతామని చెప్పి నేను మనవి చేస్తూ, విజిలెన్స్ యొక్క దాడులను ఆపాలి, ఆ రకమైనటువంటి ఆపాలి అని చెప్పి మేము డిమాండ్ చేస్తూ, అవసరమైతే మీరు మీటింగ్ ఏర్పాటు చేయండి, ఆ మీటింగ్ కూడా మేము వస్తామని చెప్పి విజిలెన్స్ వారికి కూడా మనం చేస్తాం.